సత్య హరిశ్చంద్ర పౌరాణిక పద్యంతో మీ అందరి అటెన్షన్ని మళ్ళీ డ్రా చేశారు. కాలాతీతం అయింది కాబట్టి కొద్దిసేపు మాట్లాడి ముగిస్తాను. గురు శిష్యుల బంధం అన్నది చాలా పవిత్రమైంది. అంత పవిత్రమైందని ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, జ్ఞానంతో పాటు ఒక విద్యార్థి యొక్క వ్యక్తిత్వాన్ని, భవిష్యత్తును కూడా తీర్చిదిద్దేది గురువు. అందుకనే తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నాం. తల్లిదండ్రుల తర్వాత సమాజం అత్యున్నత స్థాయిని ఇచ్చింది గురువుకి, ఆ తర్వాతే దైవం అని చెప్తారు. అంత సముచిత స్థానం, ఉన్నత స్థానంలో ఉన్న గురువు యొక్క బాధ్యతలు ఏ విధంగా ఒకప్పటి నుంచి ఇప్పటి వరకు నిర్వర్తించారని చూసుకుంటే, మనం చదువు, మన భూమి 4.5 billion years ago ఆవిర్భవించింది. ఆ భూమి పైన 2 billion years ago life అన్నది వచ్చింది. ప్రోటోబయాంట్స్ నుంచి నేటి హోమోసేపియన్స్ వరకు, రాబోతున్న హోమోసేపియన్స్ ఫ్యూచరాలిస్ వరకు లైఫ్ అన్నది ఏ విధంగా ఇవాల్వ్ అయింది, ఇచ్చి నేటి సొసైటీని ఏ విధంగా తీర్చిదిద్దామో అని చూస్తే ప్రతి విషయంలో కూడా గురువు యొక్క పాత్ర ఉంటుంది. ఈ విషయాలన్నింటినీ తెలియజేసింది కూడా గురువే. ఆనాటి హరప్పన్ సివిలైజేషన్ నుంచి నేటి ఇండియన్ సొసైటీకి చూసుకున్నా, నాటి తక్షశిల, నలంద యూనివర్సిటీస్ నుంచి నేటి మన పాఠశాలల వరకు చూసుకున్నా, గురువు యొక్క రోల్ అన్నది ఏ విధంగా నిర్వర్తించారు అన్నది మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తే మనం ఎటువంటి అంటే వెస్ట్రన్ ఎడ్యుకేషన్తో పాటు మన ఇండియన్ నేటివ్ ఎడ్యుకేషన్ని కలిపి మన పిల్లలకి మనం బోధిస్తూ ఉన్నాం. వేదిక పైన ఉన్న పెద్దలందరూ కూడా అప్పట్లో ఏ విధంగా చదువుకున్నాము అని చెప్పారు. ఇప్పుడు చూస్తే.